ప్రభువునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినం జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. గలతీ పత్రిక 2వ అధ్యాయం 1 నుంచి 10 వచనాల్లో అపోస్తుల చేత పౌలు అంగీకరించబడట అన్న అంశం 9 వచనాలు ధ్యానం చేశాం. ఈరోజు చివరిగా 10వ వచనంతో ఈ యొక్క అంశాన్ని ముగించుకుందాం. 10వ వచనం చదువుతున్నాను. మేము బీదలను జ్ఞాపకము చేసుకోవాలని మాత్రమే వారు కోరిరి, అలాగు చేయుటకు నేనును ఆసక్తి కలిగి ఉంటిని. దేవుని బిడ్డలారా, యెరూషలేము సంఘ నాయకులు పౌలుకు మనవి చేసింది ఏంటంటే, అతడు బీదలను జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి అని చెప్పడం జరిగింది. బీదలంటే యెరూషలేములో ఉన్న బీద విశ్వాసులని నాయకుల భావం. పౌలు నిజంగా అన్య సంఘాల్లో విరాళాలు స్వీకరించి యెరూషలేములోని బీదలకు పంపడానికి ఎంతో సమయాన్ని వెచ్చించిన విషయం మీకు తెలుసా? ప్రయాసపడిన విషయం కూడా మీకు తెలుసా? దేవుని బిడ్డలారా, క్రొత్త నిబంధనలో మరొక చోట మరి అపొస్తలుల కార్యం 11:29, 30, రోమా 15:25, 26 మనం ఈ వచనాల్లో చూడగలం. చాలా ఈ బీద క్రైస్తవుల కొరకు పౌలు చెప్తున్నాడు. ఎప్పుడు పౌలు తన వ్యక్తిగత అవసరాల కొరకు ఏనాడు సంఘస్థులని నాకు ఈ అవసరం ఉంది తీర్చండి అని కానీ వాళ్ళని అడిగినట్టు ఎక్కడ మనం చూడం. అయితే ఇతరుల బీదల విషయంలో ఇదిగో పలానా చోట బీదలున్నారు, మీ సహాయం అందించండి ఇట్లా చెప్పాడు. ఇది దేవునికి ఇష్టమైన ఈ విషయం కూడా. తన గురించి తాను ఏం అడగకుండా ఇతరుల గురించి చెయ్యండి అని ఏ సేవకుడైనా చెప్తే అతను జెన్యున్ పర్సనే అని మీరు అర్థం చేసుకోవాలి. దేవుని బిడ్డలారా, దేవుడు సేవకుని పిలిచినప్పుడు మూతిచ్చిన వాడు మేత పట్టక మానడా అన్నట్టు సేవకుడు అవసరాలు దేవుడే చూసుకుంటాడు. కాబట్టి ఏమీ సంఘానికి నా అవసరం ఇదని చెప్పనక్కర్లా. అయితే ఇతరుల యొక్క సమస్యలు సంఘానికి తెలియదు కాబట్టి ఇదిగో పలానా చోట ఈ బీదలున్నారు, పలానా చోట ఈ అవసరాలు ఉన్నాయి, కాబట్టి మీరు ప్రేరేపించబడిన వారు ఆ బీదలైన వారికి సాయం చేయండి అని సేవకుడు చెప్పినప్పుడు సంఘస్థులు నమ్ముతారు. ఎందుకంటే సేవకుడికి ఆ బీద పరిస్థితి తెలుసు. విశ్వాసులందరికీ వారి ఇళ్లలోకి వెళ్ళి తొంగి చూడరు కదా. కాబట్టి ఈ విధంగా బీదలైన వారిని జ్ఞాపకం చేసుకోమని ఆ యొక్క యెరూషలేము సంఘ నాయకులు ఆ యొక్క హెడ్ చెప్పినప్పుడు పౌలు దాన్ని అంగీకరించి ఆ గొప్ప పని చేయడాన్ని మనం చూస్తూ ఉన్నాం. నీవు నేను కూడా అలా బీదలను జ్ఞాపకం చేసుకోవడం నిజంగా ఎంతో గొప్ప సేవ. అట్లాంటి సేవలో మరి దేవుడు సంతోషిస్తాడు కూడా. బీదలను కనికరించడం, దేవునికి అప్పించడం. అంతేకాదు, ఆ బీద సేవకులకు మనం చేసిన ఏ విషయంలో అయినా, అంటే క్రైస్తవులు కానీ సేవకులు కానీ, మనం ఏ విషయంలో అయినా అది దేవునికి మరి మనము అప్పించినట్టుగా దేవుడు భావించి ప్రతిఫలం ఇవ్వబోతున్నాడు. ఇట్టి మనసుతో మనం గొప్ప సేవ చేస్తూ అనేకులను ప్రభు దగ్గర నడిపించడానికి, మరి ప్రభు యొక్క ఉద్దేశాలను నెరవేర్చడానికి దేవుని యొక్క సహాయం నీకు నాకు ఎప్పుడు తోడయుండి నడిపించును గాక. Amen. May God bless you all.